భారతరత్న డాక్టర్ సర్వేపల్లి జయంతిని పురస్కరించుకొని శుక్రవారం మహబూబ్ నగర్ ఎనుకొండలోని రెడ్ క్రాస్ సన్నిధి ఆశ్రమంలో గురు పూజోత్సవ వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. సూపరింటెండెంట్ వెంకటేశ్వరమ్మ అధ్యక్షతన ఈ వేడుకలకు రెడ్ క్రాస్ కోశాధికారి Surabhi Jagapathi Rai, M C member youth Red Cross coordinator Babul Reddy, P R T U T S రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు, జూనియర్ రెడ్ క్రాస్ సమన్వయకర్త Ashwini Chandrasekhar, Red Cross manager Narsimhulu ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ దేశానికి సర్వేపల్లి అందించిన సేవలు స్ఫూర్తిదాయకమన్నారు. విద్యార్థులు ఆయన ఆశయాలను ఆదర్శంగా తీసుకొని ముందడుగు వేయాలని కోరారు. అనంతరం సన్నిధి ఆశ్రమంలో గురుతరమైన బాధ్యతను నిర్వహిస్తున్న సూపరింటెండెంట్ వెంకటేశ్వరమ్మ, శాంతివన్ సన్నిధి ఆశ్రమ ఉపాధ్యాయులుగా విశిష్ట సేవలు అందిస్తున్న శోభారాణి, శిరీష, సునంద, రాజేశ్వరిదేవి, యాదమ్మ తదితరులను శాలువా, పూలమాలలతో ఘనంగా సత్కరించి అభినందించారు. అంతేకాకుండా విద్యార్థులకు పండ్లు, మిఠాయిలు పంపిణీ చేసి పసందైన విందును ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో రెడ్ క్రాస్ సన్నిధి ఆశ్రమ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ఎం రాఘవేంద్ర, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్.
మన భవిత నేర్చుకుందాం. కష్టాలనైనా కన్నీళ్ళనైనా కడతేర్చేది చదువేరా, కల నెరవేర్చేది బడియేరా.
ఫోటో దిగు.
చదువంటే అమ్మబడి, అది బాధల బండి లేని గుడి.
కొంచెం ముందరండి.
చదువంటే అమ్మబడి, అది బాధల బండి లేని గుడి. బడి అంటే అమ్మబడి, అది బాధల బండి లేని గుడి. బడి అంటే అమ్మ గుడి, అది బాధల బండి లేని గుడి. అనువున కదిలి పరుగున వదిలి ఆటపాటలతో చదివేద్దాం, అక్షర జెండా ఎగిరేద్దాం. చదివే మార్గం, చదివే ధైర్యం, చదివే లక్ష్యం, చదివే గమ్యం. పాఠశాలలోనే బతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ బడిలో మన భవిత నేర్చుకుందాం. చదివే మార్గం, చదివే ధైర్యం, చదివే లక్ష్యం, చదివే గమ్యం. పాఠశాలలోనే బతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ బడిలో మన భవిత నేర్చుకుందాం. మన భవిత నేర్చుకుందాం. కష్టాలనైనా కన్నీళ్ళనైనా కడతేర్చేది చదువేరా, కల నెరవేర్చేది బడియేరా.
ఫోటో దిగు.
చదువంటే అమ్మబడి, అది బాధల బండి లేని గుడి.
కొంచెం ముందరండి.
చదువంటే అమ్మబడి, అది బాధల బండి లేని గుడి.
బడి అంటే అమ్మఒడి, అది బాలల బండి లేని గుడి. బడి అంటే అమ్మ గుడి, అది బాధల బండి లేని గుడి. అణువుల కదిలి పరుగుల వదిలి ఆటపాటలతో చదివేద్దాం, అక్షర జెండా ఎగిరేద్దాం. చదివే మార్గం, చదివే ధైర్యం, చదివే లక్ష్యం, చదివే గమ్యం. పాఠశాలలోనే బతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ బడిలో మన భవిత నేర్చుకుందాం. చదివే మార్గం, చదివే ధైర్యం, చదివే లక్ష్యం, చదివే గమ్యం. పాఠశాలలోనే బతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ బడిలో మన భవిత నేర్చుకుందాం.
కష్టపడి కాదురా ఇష్టపడి చదవాలి, చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, కష్టపడి కాదురా ఇష్టపడి చదవాలి, కష్టపడి కాదురా ఇష్టపడి చదవాలి. గురు పూజోత్సవం నాడు మనమందరము గురువును పూజించుకోవాలి మనమందరం. చదువే ఒక ఆయుధం, చదువే ఒక ఆయుధం, ఆ ఆయుధాన్ని నమ్ముకొని ముందుకెళ్ళరా, ఆ ఆయుధాన్ని నమ్ముకొని ముందుకెళ్ళరా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, కష్టపడి కాదురా ఇష్టపడి చదవాలి, కష్టపడి కాదురా ఇష్టపడి చదవాలి, కష్టపడి కాదురా ఇష్టపడి చదవాలి. గట్టిగా.